చెప్పండి.
అధ్యక్ష, జిఎస్టీని రెడ్యూస్ చేసి యునానిమిటీ తీసుకొచ్చామని మంత్రి గారు ఇప్పుడు మాట్లాడుతూ చెప్పారు. చాలా సంతోషం అధ్యక్ష. జిఎస్టీ రెండు వేల పదిహేడులో ఈ దేశంలో యునానిమిటీ తీసుకొచ్చి దగ్గర ఎనిమిది సంవత్సరాలు అయింది అధ్యక్ష. ఎనిమిది సంవత్సరాలు బట్టి ప్రజల దగ్గర నుంచి సుమారు యాభై ఐదు లక్షల కోట్ల రూపాయలని ఇప్పుడు వరకు కలెక్ట్ చేశారు అధ్యక్ష. అంటే యావరేజ్ ఏడు లక్షల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరానికి వచ్చింది అధ్యక్ష. ఇప్పుడు వచ్చి రెండున్నర కోట్లు తగ్గించామని చెప్పని చెప్పారు. ఇప్పటికైనా సరే ఎన్డీఏ ప్రభుత్వానికి కానీ లేకపోతే ఈ స్టేట్స్లో ఉన్న ఎన్వైరన్మెంట్ మినిస్టర్స్ అందరూ కలిపి తీసుకున్న నిర్ణయం ఇప్పటికైనా సరే సామాన్య ప్రజల పట్ల, ఆ ప్రజల పట్ల ఆలోచన వచ్చినందుకు సంతోషం అనిపిస్తుంది. ఇప్పటికైనా ఆలోచించినందుకు ఆలోచించినందుకు కానీ ముఖ్యంగా ఇందులో ఒకటి రెండు విషయాలు కూడా మరి మంత్రి గారు కూడా కౌన్సిల్ సభ్యులు అధ్యక్ష, మంత్రి గారు కూడా కౌన్సిల్ సభ్యులు అధ్యక్ష. వారు మా మా దీంట్లో చూసుకుంటూ ఒకటి రెండు విషయాలు కొద్దిగా చిన్న ఇబ్బందికరంగా ఉన్న అంశాలు ఉన్నాయి అధ్యక్ష, క్లారిటీ లేవు. అందులో ముఖ్యంగా దక్షిణ భారత దేశం తాలూకు భౌగోళిక పరిస్థితి చూసుకుంటే దక్షిణ భారతదేశం, ఉత్తర భారతదేశం. దక్షిణ భారతదేశంలో రోటీ, దక్షిణ భారతదేశంలో పరోటాకి జిఎస్టీలో క్లారిటీ ఇచ్చారు అధ్యక్ష. ఏది వారి హోటల్లో మనం తింటే వాటికి జిఎస్టీ లేదు అనేది చెప్పారు అధ్యక్ష. అంటే అదే మనం మన దక్షిణ భారతదేశం మనం ప్రధానంగా రోజు ఉదయాన్నే మనం ఇడ్లీ, దోశ ఇవి తింటాం అధ్యక్ష. వాటికి వచ్చి జిఎస్టీ ఉందా లేదా క్లారిటీ ఇవ్వలేదు అధ్యక్ష. అది ఒకసారి మంత్రి గారిని తప్ప ఆలోచించి చెప్పిన ఈ మధ్య ఆర్టికల్స్ కూడా వచ్చాయి అధ్యక్ష, హిందూ పేపర్లో వచ్చాయి, జిఎస్టీ వాళ్ళు ఇచ్చిన దాంట్లో కూడా త్రూ అయ్యాం అధ్యక్ష. ఎక్కడా కూడా దానికి క్లారిటీ లేదు అధ్యక్ష. దక్షిణ భారతంలో మనం తింటున్న ఇడ్లీకి కానీ, మనం తింటున్న దోశకి కానీ, మనం తింటున్న మరి వీటికి ఎక్కడ క్లారిటీ అధ్యక్ష. దయచేసి మంత్రి గారు రేపు సభ సమావేశం నెక్స్ట్ జిఎస్టీ కౌన్సిల్ సమావేశంకి వెళ్ళినప్పుడు దీని మీద కూడా కొద్దిగా దృష్టి పెట్టాలనేది మరి మా తాలూకా సూచన అధ్యక్ష. మరి దాంతోపాటు దాంతోపాటు జిఎస్టీలో మనందరం చూస్తే ఆన్లైన్ ఇప్పుడు అంతా అయిపోయింది, ప్రపంచం అంతా ఆన్లైన్ అయిపోయింది. గ్లోబలైజేషన్ ఎలాగైతే వచ్చిందో ఇప్పుడు ప్రపంచం అంతా ఆన్లైన్ అయిపోయింది అయిపోయింది అధ్యక్ష. ఇప్పుడు ఈ మధ్యన మాల్స్లో కూడా మా సేల్స్ కూడా పడిపోయాయి. ఎందుకు ఇంటి దగ్గర కూర్చొని ఆర్డర్ చేస్తే ఇంటికి వచ్చేస్తున్నాయి, దాంతో దాంతోపాటు వాళ్ళకి రేట్లు కూడా తక్కువ వస్తున్నాయి, ఇది కష్టం ఉండవని. ఆ నేపథ్యంలోనూ ఈ తినుబండాలకు వచ్చినప్పుడు అధ్యక్ష, తినుబండాలకు వచ్చినప్పుడు మనం వచ్చి ఏదైనా ఆర్డర్ చేసుకొని ఏదైతే ఏ స్విగ్గీ నుంచో లేదా జొమాటో నుంచో లేదా అమెజాన్ నుంచో వాళ్ళు ఆర్డర్ చేసామనుకోండి అధ్యక్ష, ఇలాంటి సంస్థల నుంచి దానికి కొత్తగా ఎయిటీన్ పర్సెంట్ దాన్ని జిఎస్టీ వేశారు అధ్యక్ష. కొత్తగా పద్దెనిమిది శాతం దాని మీద జిఎస్టీ వేశారు అధ్యక్ష. దయచేసి మంత్రి గారిని ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని దీని మీద కూడా మీ, మీ తాలూకా వాడిని వినిపించి అది తగ్గిస్తే సామాన్యులకు కూడా దానివల్ల మేలు వస్తుంది అనేది ఆలోచన అధ్యక్ష. ఇంకా మూడో మూడో విషయానికి వచ్చినప్పుడు చేనేత చేనేత కార్మికులు చేనేత మన ఎక్కువ ఉన్నాయి అధ్యక్ష. మన దగ్గర మన ప్రపంచం దేశమంతా ఉన్నాయి చేనేత రంగం అనేది దేశమంతా ఉంది అధ్యక్ష. ఆ కార్మికులు ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది అధ్యక్ష. ఇక్కడికి వచ్చేప్పటికి చేనేత మీద ఫైవ్ పర్సెంట్ తగ్గించారు, కానీ ఏదైతే ముడి సరుకులు ఉన్నాయో దాని మీద ఇస్తున్న మన ట్యాక్స్ వచ్చి దాని మీద చేయలేదు అధ్యక్ష. దీన్ని స్పెషల్గా హ్యుమానిటీ గ్రౌండ్స్లో చేనేత కార్మికుని చేనేత కార్మికుడిని వారిని ప్రోత్సహించే రీతిలో ఉండాలనేది మరి మా తాలూకా అభిప్రాయంగా చెప్తున్నాం అధ్యక్ష. ఈ మళ్ళీ నెక్స్ట్ జిఎస్టీ మన మీటింగ్కి సంబంధించి వెళ్ళినప్పుడు మరి మంత్రి గారు దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని మరి మీరు కోరుతున్నాం అధ్యక్ష. ఇలాగే చాలా వీటికి రా మెటీరియల్స్ మీద తగ్గించకపోవడం వల్ల ఏ మంత్రి గారు లేదా అదే పర్వాలే, నేను నేనేం ఇంకో ఇంకో ఉద్దేశం కాదు.
వస్తారు.
అంటే ఆయన దృష్టిలో ఉంటే పర్వాలేదు, లేకపోతే మా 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 బాధ ఏంటంటే ఆయన దృష్టిలో పెట్టాలని. ఆయన దృష్టిలో పెడితే ఢిల్లీలో మీటింగ్ జరుగుతున్నప్పుడు సెంట్రల్ ఫైనాన్స్ మినిస్టర్ అక్కడ ప్లేస్ చేస్తే దానికైనా ఒక మేలు జరిగితే పని జరిగితే అందరూ లబ్ధి పొందుతాం కదా అనే ఒక సదుద్దేశంతో మేము చెప్తుంది అధ్యక్ష. దయచేసి ఇలాంటి విషయాల్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఏదైతే ప్రజా ప్రయోజనం సంబంధించిన అంశాలు ఏమవుతున్నాయి, రా మెటీరియల్ మీద ముందు ట్యాక్స్ తగ్గిస్తేనే దానికి ప్రయోజనం దొరుకుతుంది తప్ప లేకపోతే దానివల్ల ఉపయోగం ఉండదు అనేది మా తాలూకా అధ్యక్ష. అలాగే ఎయిటీన్ పర్సెంట్ ఏదైతే ఈ సర్వీస్ ట్యాక్స్ వేశారో, ఈ సప్లైస్ మీద వేశారో దాని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని, వీటిని వాటి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని నేను కోరుకుంటూ సెలవు అధ్యక్ష. Thank you.
Sir, తీర్మానాన్ని ఏకగ్రీవంగా పాస్ చేయడంలో ఎల్ఓపి గారు సహకరిస్తున్నారా?
వన్ ఇంకా క్లారిఫికేషన్ కావాలంటాడు మెంబర్స్కి.
అది కాదు సార్, అది కాదు, మాట్లాడండి సార్, ఇంకా గంట సేపు అయినా నో ప్రాబ్లం సార్. ఎల్ఓపి గారు తీర్మానం మీద తమ అభిప్రాయాన్ని వ్యక్తపరిస్తే బాగుంటుంది సార్. ఇది ఏకగ్రీవంగా ఈ సభ తీర్మానం చేస్తే మంచిది. ఎందుకనంటే వారికి ఏమైనా భిన్నాభిప్రాయం ఉందా, దీనికి ఆమోదిస్తున్నారా లేదా ఒక్కసారి సభ ద్వారా వారి అభిప్రాయాన్ని వ్యక్తపరచాలని కోరుకుంటున్నాను అధ్యక్ష.
ఎల్ఓపి గారు నో, దీని మీద ఏమి నో.
సార్ సార్ ఇది ఇప్పుడు సార్ ఇది ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు స్టేట్మెంట్ మీద డిస్కషన్ లేదు, just simple clarification.
Sir sir sir
అధ్యక్ష, ఇగో అధ్యక్ష, వాళ్ళు క్లాప్ క్లాప్ అడుగుతారు, ఇస్తారు సమయం అంటే అయిపోయిన తర్వాత చెప్తారు. వాళ్ళు సమయం ఇవ్వరంటే అప్పుడు నా అది తర్వాత మంత్రి గారిది చెప్తాం, అంతే తప్ప నేనేం దీన్ని కాంట్రవర్సీ పోవట్లేదు.
రవీంద్ర గారు చెప్పండి. ఉండండి, రవీంద్ర గారు చెప్పండి.
చే సార్
రవీంద్ర గారు
అది కాదు సార్, నేనే నేనేం వేరే అడగట్లేదు. ఈ సభ ముగిసే లోపల మీరు మీ అభిప్రాయాన్ని తీర్మానం మీద వ్యక్తపరిస్తే బాగుంటది. ఏకా ఏకాభిప్రాయంతో చేయాలనేటువంటి నా విజ్ఞప్తి.
కూర్చోండి. హనుమంతరావు గారు కూర్చోండి. Sir thank you sir.
అన్నా నేను చెప్తాను
ఏమండి వీర్రాజు గారు, మీరు పర్మిషన్ లేకుండా
సార్. బొత్స సత్యనారాయణ గారు బీఏసీలో మాట్లాడుతూ ఈ తీర్మానాన్ని మేము వ్యతిరేకిస్తాం అన్నారు. సభలో ప్రవేశపెట్టాము. దీన్ని వ్యతిరేకిస్తారా? ఎందుకంటే నేను అప్పుడే చెప్పాను, మీరు ఇది చెయ్యలేరు, చెయ్యజాలరు, దీన్ని వ్యతిరేకించలేరు, వ్యతిరేకిస్తే మీకు ఎక్కడి నుంచో ఫోన్ కాల్స్ వస్తాయని చెప్పాను. ఈ ఫోన్ కాల్స్ రాకముందే పులివెందుల శాసనసభ్యుడు ఇప్పుడే ట్వీట్ చేశాడు, ఇది ఒక విప్లవాత్మకమైనటువంటి నిర్ణయము, దీన్ని స్వాగతిస్తున్నామని. బొత్స సత్యనారాయణ గారు ఇప్పటికీ బీఏసీలో చెప్పిన మాట కట్టుబడి ఉన్నారా? ఇప్పుడు ఈ తీర్మానాన్ని ఆమోదిస్తారా, వ్యతిరేకిస్తారా చెప్పమని నేను కోరుతున్నాను.
those who are against please say no. I save it, I save it.
Sir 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 sir
The resolution is approved, adopted. Sir లేదు సార్, ఇంక అయిపోయింది,
ఒక నిమిషం. ఆయన చెప్పకపోతే నేను చెప్పే ఉన్నాయి సార్. ఆయన చెప్పకపోతే ఆయన ఇష్టం, వదిలేయండి సార్.
అయిపోయిందండి సార్, అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది సార్.
ఎస్
నా క్లోజ్ అయింది, దయచేసి
సార్. ఇతర సార్ సార్ ఇతర సభ్యులు అడిగిన ఉన్నాయి సార్.
the సార్ ఇంకా లేదు sir. The house is adjourned to meet again at ten A M on Thursday the twenty third day of September twenty twenty five.
ఎట్లా సార్ మీరు ఇట్లా రెస్క్యూకి వస్తే ఎట్లా sir? తీర్మానాన్ని వ్యతిరేకించిన బొత్స గారు అంతే.